హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ అయితే ఎంతో బలాన్నిచ్చే సున్నుండలండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది ఎవరైనా పిల్లలు కొంచెం లో వెయిట్ ఉన్నారు అని అంటే డైలీ ఇది ఒకటి తినిపించండి. కంపల్సరీగా మీరు 3 మంత్స్లో రిజల్ట్ అనేది చూస్తారు, మంచిగా వెయిట్ గెయిన్ కూడా అవుతారు. ప్రాసెస్ అయితే ముందుగా సున్నుండల పిండి ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఏం లేదు, జస్ట్ మినుముల్ని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇది ఆల్రెడీ మా మమ్మీ వస్తా తీసుకొచ్చారు కాబట్టి ఆ ప్రాసెస్ అయితే నేను చూపించలేకపోతున్నాను. అండ్ బెల్లము, మేము అక్కడ 1 కిలో పిండికి 1 కిలో బెల్లము ఇలా కోరి తీసుకుంటున్నాం అనమాట. ఈ బెల్లం ఇలా గడ్డలు ఉండకుండా ఉండాలి అని అంటే మిక్సీ జార్లో కొంచెం పిండి అండ్ బెల్లం యాడ్ చేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అలా బ్లెండ్ చేసుకుంటే మనం సున్నుండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత తినేటప్పుడు బెల్లం అనేది మనకి పంటి కింద తగలకుండా మొత్తం పిండిలాగా బ్లెండ్ అయిపోయి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా సేమ్ అంతా పిండిని అండ్ బెల్లాన్ని ఇదే విధంగా బ్యాచెస్ బ్యాచెస్గా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆ పిండి అండ్ బెల్లంలోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. మా మమ్మీ ఇక్కడ నెయ్యి యాడ్ చేసి మిక్స్ చేస్తున్నారనమాట. మొత్తం నెయ్యి ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. మనకి ఎంత కన్సిస్టెన్సీ రావాలి అని అంటే ఆ పిండి మనం ఇలా ముద్ద చేస్తే విడిపోకుండా ఇలా రౌండ్ బాల్ షేప్ వచ్చేంత వరకు, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము నెయ్యిని బ్యాచెస్ బ్యాచెస్గా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మాకు ఇక్కడ ఆల్మోస్ట్ పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ మధ్యలో వరకు నెయ్యి అనేది సరిపోయిందనమాట. సో అది ఇంత ఎగ్జాక్ట్గా ఇంత పడుతుంది అని చెప్పలేము, బట్ మీరు కొంచెం కొంచెం బ్యాచెస్ లాగా యాడ్ చేసుకుంటూ ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మెయిన్ బాగా కలుపుకోవాలండి, గడ్డలు అనేవి లేకుండా. ఇంకా బెల్లం కూడా ఎక్కడైనా ఒకటి నలగకపోతే దాన్ని కూడా చితుపుకుంటూ బాగా కలుపుకుంటే మనకి తినేటప్పుడు బెల్లం అనేది పంటికి తగలకుండా ఉంటుందన్నమాట. సో మొత్తం నీట్గా అయితే అలా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇంకా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం షుగర్ కూడా యాడ్ చేస్తారు కొంతమంది, బట్ షుగర్ కాకుండా మనం ఇక్కడ బెల్లంనే యాడ్ చేస్తున్నాము, సో that iron కూడా ఉంటుంది అని చెప్పేసి. అండ్ హెల్త్కి కూడా షుగర్ కంటే కూడా బెల్లం కొంచెం మంచి హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ బెల్లంని తీసుకోవడం అయితే జరుగుతుంది. మేము ఇక్కడ ఆల్మోస్ట్ కలుపుకున్నాము, బట్ ఇలా రౌండ్ చేస్తే మాకు కొంచెం బ్రేక్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని మళ్ళీ మేము ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాము.
చూసారు కదా, ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాము. మనం అలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉండ చేసి ఇలా అంటే పొడి అవుతుందా లేదా అనేసి. అలా పొడి అయినా పర్లేదు, కాకపోతే మనం తినేటప్పుడు మొత్తం కింద పడిపోతూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా నీట్గా ఒక లడ్డు షేప్లో రావాలి అని అంటే మనం కొంచెం నెయ్యి యూస్ చేస్తే బాగుంటుంది అనమాట. సో మేము ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాము. సో చూసారు కదా మీరు, స్టార్టింగ్కి ఇప్పటికి ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల నెయ్యి యాడ్ చేసుకొని ఆటోమేటిక్గా ఇలా కలిపేటప్పుడే అది ఉండలాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఉండలు చేసుకోవడమే వన్ బై వన్. మాకు ఇక్కడ ఉండ అయితే అవుతుంది, మాకు సరిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా నెయ్యి ఏం యాడ్ చేసుకోకుండా ఇంకా కలిపేసుకున్న వాటిని ఉండలు చేసుకుంటున్నాము. సో అదేవిధంగా అంతా కూడా పిండిని మనము ఇలా సున్నుండలు ఉండల్లాగా చుట్టుకొని ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవడమే అనమాట. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. మనము ఆల్మోస్ట్ 2 to 3 months కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే మనకి నిల్వ ఉంటాయన్నమాట. సో ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండ్ పిల్లలకి కంపల్సరీ డైలీ ఒకటి పెట్టండి. లో వెయిట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వెయిట్ గెయిన్ అవుతారు. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్.